ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నా సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనములండి. ఈ దినము ఒక చక్కని అంశాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంశం ఏంటంటే క్రీస్తులో ప్రకాశింపని ముసుగు. యేసుక్రీస్తులో ప్రకాశింపని ముసుగులు చాలా ఉన్నాయి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, మనందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫ ప్రతిఫలింప జేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము అన్నాడు. అంటే తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరచవలసిన ఆవశ్యకత ప్రతి క్రైస్తవునికే ఉంది. దేవునికి మహిమ, కీర్తి, ఘనత కలుగుజేయని ఒక వ్యక్తి ఒక క్రైస్తవుడిగా, దేవుని కుమారుడుగా స్వీకరించబడడు. ప్రతి ఒక్కరూ మారుమనసు పొంది రక్షణ పొందవలసిందే. లేకుంటే దేవునితో వారికి ఉన్నటువంటి సంబంధాలు కానీ బాంధవ్యాలు కానీ ఉండవు. భౌతికంగా మేము దేవుని కుమారులు అని ఈ భూమి మీద బ్రతుకుతారు తప్ప ఆత్మీయంగా దేవుని పిల్లలుగా పిలువబడరు. కాబట్టి దేవుని మహిమను దేవుని మహిమపరచాలి అని అంటే ఖచ్చితంగా మనం అందరం కూడా రక్షణలో ఉండాలి. రక్షణలో ఉన్న మనుషులందరూ కూడాను క్రీస్తుని బోధను ఎరిగిన వారే. క్రీస్తు ద్వారా ఇచ్చినటువంటి రక్షణకర్తమైన సువార్తను అంగీకరించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడ ముసుగులేని ముఖము అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ పౌలు గారు సంఘాన్ని కొరింథీ సంఘాన్ని రాస్తూ ఈ క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడాను, అంటే యేసుక్రీస్తుని తమ రక్షకుడిగా, దేవుని కుమారుడుగా, తమ ప్రభు అంగీకరించి ఆ మారు మనసు పొంది బాప్తిసం పొందిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేస్తారంటే, పాత నిబంధనలో మోషే గారి ద్వారా ఇచ్చినటువంటి రాతి పలకల మీద ఉన్నటువంటి నిబంధన, అంటే పాత నిబంధనని ఇంకా పాటిస్తూనే ఉన్నారు. దాన్ని మా మాట్లాడారనమాట. అంటే క్రైస్తవులుగా నూతన జన్మెత్తారు, క్రీస్తుని ధరించుకున్నప్పుడు కూడాను ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ఆచారాలు, పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతులు, పాత నిబంధనలో అనగా ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని ఇంకా పాటించేటువంటి పరిస్థితి ఈ క్రై నేటి క్రైస్తవ సమాజంలో చాలా వరకు ఉంది. కాబట్టి పౌలు గారు ఏమంటారంటే, మనం అందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అన్నాడు. అంటే పాత నిబంధన ముసుగు తీస్తే తప్ప క్రీస్తు మహిమను మీరు చూడలేరు అనే సంగతి విశ్వాసులకు, దేవుని పిల్లలకు చెప్తూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఈరోజు చాలామంది మేము పాత నిబంధనే పాటిస్తాము, క్రొత్త నిబంధన పాటిస్తామంటే కుదిరే పని కాదు. పాత నిబంధన కేవలము ఇశ్రాయేలుకు మోషే గారి ద్వారా తండ్రి అయిన దేవుడు కనాను దేశానికి ప్రయాణమై నడిపించేటప్పుడు ఇచ్చినటువంటి నిబంధన. ఆ నిబంధనకి మనకి అనగా నేటి క్రైస్తవ సమాజానికి ఎటువంటి సంబంధము లేదు. ఈరోజు చాలామంది మన సహోదరులు మేము దేవుని పరిచర్య చేస్తాము లేదా సువార్త చేస్తాము, దేవుని సేవ చేస్తామని మంచి ఆలోచనతో వచ్చి పాప లేఖనాలు ఎలా విభజించాలో, ఎలా పరిశీలించాలో తెలియక ఎవరో పాపం ట్రైనింగ్లో చెప్పినటువంటి కొన్ని విషయాలు ఇదే సత్యము అని ఆ బోధలోనే కొనసాగుతూ తమ ఆత్మీయ జీవితానికి నష్టం కలుగుకునే కలిగించే పరిస్థితి తెచ్చుకుంటూ ఉన్నారు. అందుకే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో రాతి పలక మీద కానీ సిరాతో కానీ రాయబడక మెత్తని హృదయములను పలకల మీద జీవముగల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రిక ఉన్నారని మీరు తేటపడుతున్నారు అన్నాడు. అంటే నేడు రా అప్పుడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి బోధ దేని మీద రాశారంటే రాతి పలకల మీద. కానీ ఇప్పుడు క్రైస్తవులకి ఇచ్చినటువంటి రాతి పలకల మీద కాదు, ఇప్పుడు ఇచ్చిన ఆజ్ఞలు హృదయం అనే పలకల మీద, మెత్త హృదయం మీద రాశాను అని అంటున్నాడు. కాబట్టి ఈరోజు క్రైస్తవులకి ఏ బోధ ఇవ్వబడింది? ఏ బోధ వింటే దేవుని మహిమ పొందుకుంటారు, ఏ బోధ వింటే క్రీస్తు మహిమను పొందుకుంటారు అనే విషయము చాలామందికి తెలియక ఇంకా సబ్బాత్ ఆరాధన, ఇంకా శనివారం ఆరాధన, ఇంకా పాతాచారాలు, పద్ధతులు, వాయిద్యాలు ఇంకా అవే పాటిస్తే పరిస్థితి. కానీ ఇంకా పండగలు ఆచరిస్తున్నారు, అమావాస్యలు ఆచరిస్తున్నారు, గుడారాల పండగలు ఆచరిస్తున్నారు, భస్మ బుధవారాలు పాటిస్తున్నారు, ఉపవాసాలు పాటిస్తున్నారు, లెంట్ డేస్ పాటిస్తున్నారు. ఇవేవి కూడాను క్రొత్త నిబంధన చట్టంలో దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఇవ్వబడలేదు. అందుకే అంటాడు, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనాలు చూస్తే, మరణకారమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడిందైనను. అందుకే మోషే ముఖం మీద ప్రకాశించిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలు అతని ముఖంలో తేరి చూడలేకపోయారు. ఇట్లుండగా ఆత్మసంబంధ పరిచర్య ఎంత మహిమ గలదై ఉండును అన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలుకి చట్టం ఇచ్చినప్పుడు హోరేబు కొండ మీద రమ్మన్నాడు, ఆయన రాతి పలకల మీద రాశాడు. ఆ పట్టుకొస్తున్నప్పుడు ఆయన ముఖమట బాగా ప్రకాశించిందట. అప్పుడు ఇశ్రాయేలు ఆయన ముఖము చూసినప్పుడు దేవుడి ఆయన ముఖం ఎంత ప్రకాశిస్తుందని ఆయన చూడలేక ముఖాలు వాటి పెట్టుకున్నాడు. అప్పుడు మోషే గమనించి, ఓహో, ఇది నేను రాయడం వల్ల దేవుని మహిమ నా మీద ఈ మహిమ వచ్చినట్టున్నది, లేదా వెలుగు వచ్చినట్టు ఉన్నది అని చెప్పి ఆయన ముఖాన్ని కప్పుకున్నాడు. అది తగ్గిపోయింది, అది అది కంటిన్యూగా ఉండలే. కానీ ఇక్కడేమన్నాడంటే ఇట్లుండగా ఆత్మసంబంధ పరిచర్య ఎంత మహిమ గలది ఉండును అన్నాడు. అంటే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఏ ఆజ్ఞ అయినా నెరవేర్చకపోతే ఖచ్చితంగా అప్పట్లో రాళ్ళతో కొట్టి చంపేసేవాడు, ఖచ్చితంగా చావాలి. ఎందుకంటే అది మహింపరచకపోతే రాళ్ళతో కొట్టమనే దేవుని ఆజ్ఞ. కానీ ఇప్పుడు ఈ ఆజ్ఞ నెరవేర్చకపోతే రాళ్ళతో కొట్టమని చంపలేదు, ఆజ్ఞాతికరమే పాపము అన్నాడు. కాబట్టి ప్రకాశించినటువంటి ముఖాలు నేడు క్రైస్తవ సమాజంలో చాలా ఉన్నాయి, క్రైస్తవ సమాజంలో చాలా ఉన్నాయి. మరి యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఎంత మహిమై ఉంటుంది, ఎంత ప్రకాశించేవాగా ఉంటాయి, అది మనము ఆలోచన చేయాలి. ఇది మనకి నిర్గమకాండము ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది కూడా చదివితే కనబడుతుంది. ఇరవై నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదిలో మోసే సొనా సినాయి కొండ దిగుచుండగా శాస్త్రములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకి తెలిసి ఉండెను. ప్రకాశించే విషయం ఈయనకి తెలియదు, చూసేవాడు తెలుస్తుంది. కాబట్టి దేవుని యొక్క మాటలు ఇశ్రాయేలుకు తీసుకొచ్చి బోధిస్తామంటే దేవునితో గడిపినటువంటి ఆ సాహిత్యాన్ని బట్టి, దేవునితో గడిపినటువంటి పరిశుద్ధ స్థితిని బట్టి తన దేహ సంబంధమైనటువంటి ముఖము మోషే గారికి ప్రకాశించింది. ఆ ప్రకాశించిన ముఖము క్రమేపీ క్రమేపీ ఏమైపోద్ది, తగ్గిపోద్ది. కానీ క్రీస్తులో ప్రకాశించే ముఖాలు తగ్గవు. ఇది మనం ఆలోచన చేయాలి. ఈరోజు ఇప్పుడు కూడాను క్రీస్తులో ఉండి కూడాను పాత నిబంధన ఆచారాలు చేసే సహోదరి సహోదరిమణులు, స్థానిక సంఘ బోధకులని పిలువబడుతున్న వారు అనేక మంది ఉన్నారు. వీరెవ్వరు కూడా క్రీస్తులో ప్రకాశింపని ముసుగులు. వీళ్ళంతా కూడా ఒక మాట చెప్పాలంటే క్రీస్తు విరోధులు. రేపు మోషే వీరి మీద సాక్ష్యం చెప్పే పరిస్థితి ఉంటుంది. సాక్ష్యం కూడా మోషే గారే వీరి మీద నేరారోపణ చేస్తాడా అని గ్రంథకర్త సెలవిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనం చూస్తే, యోహాను సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనం చూస్తే, మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపును, అతను నన్ను గూర్చి రాసిన కనుక మీరు మోషేను నమ్మినట్టు ఆయనను నన్ను నమ్ముదురు. మీరు మోషేను నమ్మారు కానీ నన్ను నమ్మలేదు. మోషే చెప్పిన విషయాలు కానీ మీరు నమ్ముంటే నన్ను నమ్ముదురు. కనుక మీరు నన్ను నమ్మలేదు కాబట్టి మోషే మీ మీద నేరారోపణ చేస్తాడు అనే సంగతి యేసు ప్రభు వారు తన శిష్యుడు యోహానుకి చెప్పినప్పుడు, సువార్త చెప్పినప్పుడు యోహాను గారి గ్రంథస్థం సువార్త రాయడం జరిగింది. కాబట్టి క్రీస్తులో ప్రకాశింప ముసుగులు చాలా ఉన్నాయి. ఈరోజు ఎంతోమంది ఉన్నారు, కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వీరందరూ క్రీస్తులో ప్రకాశింపని ముసుగు. ఎందుకు వీరు క్రీస్తులో ప్రకాశింపరు అంటే వీరికి క్రీస్తు బోధ తెలియదు, దేవుని సంకల్పం తెలియదు, దేవుని చిత్తము తెలియదు, యేసుక్రీస్తుని తండ్రిని దేవుడు ఎందుకు పంపాడో తెలియదు, ఆయన దేవుని కుమారుడు ఎలా అయ్యాడో సంగతి తెలియదు, అసలు దావీదు సింహాసనం మీద ఆయన ఎందుకు కూర్చోబెట్టాడో తెలియదు, నిరంతరం ఆయన రాజుగా సర్వాధికారాన్ని అనగా ఆకాశం మీదను భూమి మీదను ప్రపంచముల మీదను ఎందుకు అధికారం ఇచ్చాడో తెలియదు, ఆయన ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు చనిపోవడం జరిగింది, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఎందుకు పునరుద్ధానుడయ్యాడు సంగతి కూడా చాలామందికి తెలియదు. తెలియక ఇంకా అబ్రహము, ఇంకా ఇస్సాకు, మోషే ఈ ఈ భక్తులు అంటే పాత నిబంధన ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయాలు చెప్పుకుంటూ భుక్తి కోసం బ్రతుకుతూ కడిపే వారు దేవుడిగా కొనసాగుతూ సంఘాలు కట్టుకుంటూ ఇవి దేవుని సంఘాలని చూపిస్తారు తప్ప అవి దైవ సంఘాలు కావు. క్రీస్తులో ప్రప క్రీస్తులో ప్రకాశింపనటువంటి సంఘాలు అవి. ఇంకా వారు పాత ముసుగే వేసుకున్నారు.
ఎందుకంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో పౌలు అంటాడు, మరియు వారి మనస్సులు కఠినములాయెను. వారి మనస్సులు కఠినమైపోయి అపవాది వారి మనసును దొంగిలించాడు. కాబట్టి సత్యముతో వారికి పని లేదు. సత్యం అంటే వారికి రుచించదు, క్రీస్తు బోధన వారికి రుచించదు. వారు ఒక ఏదైతే ఒక బోధ విన్నారో, ఏదైతే ఒక సువార్త విన్నారో అబద్ధ బోధకుల ద్వారా, దాన్ని మనసులో నా హృదయంలో దాన్ని పదిలపరుచుకొని అదే సత్యమని నమ్ముతూ ఆ సత్యాన్ని అదే సత్యమని అసత్యాన్ని ప్రకటిస్తూ క్రీస్తు ముసుగుని పొందిన వారిగా ఉన్నారు. వీరంతా కూడా నిత్య నరకాన్ని చూస్తారు. మోషే గారు వీరి మీద నేరారోపణ చేస్తాడు. కాబట్టి మరియు వారి మనస్సులు కఠినమైన కనుక నేటి వరకును గమనించండి. పాత నిబంధన చదివినప్పుడు అది క్రీస్తు యేసు నందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉన్నది. ఏ ముసుగు మోషే చూడలేక ముసుగులు వేసుకున్నారో ఆనాడు ఇశ్రాయేలు, నేడు క్రీస్తులో ప్రకాశించిన క్రీస్తుకు సువార్త చూడలేక మోషే గారి ద్వారా ఇచ్చిన ఆజ్ఞలు మాత్రం వేసుకొని క్రీస్తు ద్వారా ఇచ్చిన బోధ మాకు వద్దని నేటి ముసుగులు వేసుకునే పరిస్థితి కనబడుతుంది. మోషే గారి ద్వారా ఇచ్చినటువంటి బోధ కేవలము కేవలము భౌతిక సంబంధమైనటువంటి కనాను దేశానికి తీసుకెళ్ళేటువంటి ఆజ్ఞలు తప్ప ఆత్మ సంబంధమైనటువంటి ఆజ్ఞలు కావు. ఒక వ్యక్తి పాపమును తప్పించగల ఆజ్ఞలు కావు. ఒక వ్యక్తి పాప ఊబిలో పడినటువంటి వ్యక్తిని రక్షించగలిగినటువంటి దైవాజ్ఞలు అవి కావు. కానీ నేటి సమాజానికి ఆ బోధలే కావాలి, దావీదు బోధలే కావాలి, మోషే గారే బోధలు కావాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇశ్రాయేలు విమోచకుడు మోషే, నేటి క్రైస్తవ విమోచకుడు క్రీస్తు. ఈ రెండు విషయాలు వీరికి అర్థం కాక ఇంకా మోషే బోధనే పట్టుకుని కొనసాగుతున్నారు. మీరు అనొచ్చు ఒక మాట, అంటే ఇప్పుడు పాత నిబంధన చంప చదవకూడదా, చింపేయాలని. చదవమని చెప్పమని దేవుడు చెప్పలేదు. అసలు బైబిల్లో ఎన్ని కాలాలు ఉన్నాయి, ఏ ఏ కాలాల్లో దేవుడు ఎవరెవరికి ఏమి ఇచ్చాడు, ఏ కాలాలకు సంబంధించింది అనే విషయాన్ని తేటగా తెలుసుకుని అవసరం ఉంది. దేవుడు ఎందుకు అవి రాయించాడు అంటే, ఎవరు ఎవరితో దేవుడు ఏ ఏ కాలాలు ఎవరితో నిబంధన చేశాడు అనే విషయం మనం తెలుసుకోవాలి.
హిస్టరీ కూడా మనం తెలుసుకోవాలి. The beginning, సృష్టిని ఎలా చేశాడు, సృష్టిని చేసిన తర్వాత మానవులతో చేసిన దేవుడు మానవులతో నిబంధన చేశాడు, కుటుంబాలతో నిబంధన చేశాడు, వాళ్ళు ఎలా త్రొట్టిల్లిపోయారు, ఎలా పడిపోయారు, ఇవన్నీ తెలుసుకొని ఏది నీతో ఏది అనీతో అనగా ఏది సునీతో ఈ రెండు వ్యత్యాసాలు తెలుసుకొని మనము పరిపూర్ణటువంటి విశ్వాసంలో కొనసాగాలని దేవుని కాన్సెప్ట్. ఆయన కాన్సెప్ట్ భిన్నంగా మనము ఒక కాన్సెప్ట్ని తయారు చేసుకొని దానిలో ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితి మనకు లేదు. కాబట్టి రెండు కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపబడకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములను గ్రుడ్డితనము కలుగజేసెను. వీళ్ళకి ఏం చేసింది లోక దేవత? వారి మనసులను పట్టేసి వారి ఆత్మలు పట్టుకొని వారి మనోనేత్రాన్ని పెట్టేసింది. అలాగే బైబిల్ చూపించిన పనిలే, వాక్యం చూపించిన అబ్బే పనిలే, ఇది సత్యవరా నాయన, దీని ప్రకారం కొనసాగంటే అబ్బే అబ్బే మాకు పనిలే, మాకు ఆల్రెడీ అంతా తెలుసు, మేము మహాజ్ఞానం. మళ్ళీ ఒక సహోదరుడు అదే అంటాడు, మనమంతా ఒకటే బ్రదర్ అని. మీరు నేను ఒకటి కాదు, శరీర రక్త మాంసాలతో ఉన్నాం కనుక మన ఇద్దరం నరులము కానీ దేవుని కుమారుడు నువ్వు కావు అన్నాను. ఆయన కోపం వచ్చింది, ఏంటి అలా అన్నారంటే, నిజమే, నీకు దేవుడు ఎవరో తెలియదు, ఎవరిని ఆరాధించాలో తెలియదు, దేవుని సంకల్పం తెలియదు, దేవుని చిత్తం తెలియదు. ఎవరో ఒక క్రీస్తు విరోధి నీకు అసత్యాన్ని ప్రకటిస్తే దాన్ని పట్టుకొని ఏలబడుతూ ఊరు ఊరు తిరుగుతూ సంఘాలు కట్టుకొని దేవుడు నాకు సేవకు పంపించాడు అని ఒక భ్రమలో బ్రతికిస్తున్నావు. కాబట్టి నీకు ఇంకా మోషే గారి ముసుగు నీకు ఉంది, పాత నిబంధన ముసుగు ఉంది, అది పోయింది తప్ప నీకు క్రీస్తు మహిమను పొందలేవు. లేదంటే నీవు నీ భార్య నీ బిడ్డలు అందరూ కూడా నిత్య నరకానికి వెళ్తారు అన్నా కూడా ఆ వ్యక్తి తనకు తానుగా సమర్థించుకొని తనకు తానుగా అంటే కంట్రోల్ చేసుకొని బయటికి వెళ్ళిపోయాడు. సరే, ఏదేమైనా సరే ఇప్పుడు ఆయన నేను రక్షింపబడాలని సౌద్దేశంతో ఆయనకి ట్రైనింగ్ పిలిచేవాడిని, ఆయనకి ఏమైనా విషయాలు ఉంటే ఫోన్ ద్వారా ఎప్పుడు కూడా మాట్లాడి చెప్పేవాడిని. కానీ ఆయన మరి క్రీస్తు బోధతో సమాధాన పడలేదు. క్రీస్తు బోధతో సమాధానం పడితే ఖచ్చితంగా క్రీస్తు మహిమను పొందుకునేవాడు. కాబట్టి అది పాత నిబంధన క్రీస్తు యేసునందు కొట్టివేయబడింది అనే సంగతి వీరు గ్రహించకుండా, క్రీస్తు ద్వారా ఇచ్చిన బోధ ఏదో తెలియకుండా, క్రీస్తు ద్వారా అపోస్తులకు ఇవ్వబడిన బోధ ఏదో తెలియకుండా, ఇంకా పాత నిబంధన అవే పెట్టుకొని సంఘాలు నడుపుకుంటూ వ్యాపారం చేసుకుంటున్న పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. కాబట్టి అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో పౌలు గారు అంటారు, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎడతెగకుండిరి అంటారు. కాబట్టి దేవుని సంకల్పము, దేవుని చిత్తము దేవదూతలకు తెలియదు, అబ్రహాం ఇస్సాకు యాకోబులకు తెలియదు, మోషే గారికి తెలియదు, దావీదుకు తెలియదు. ఎవరు తెలుసు దేవుని సంకల్పం అంటే? అపోస్తులకు తెలుసు. అపోస్తులకు మాత్రమే తెలుసు. అపోస్తుల ద్వారా మాత్రమే తండ్రి దేవుడు సర్వ మానవ జాతికి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అది దేవుని కాన్సెప్ట్. అందుకే అంటాడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోకి వారికి బాప్తిసం ఇచ్చుచు మీరు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతారో వాటన్నిటినీ గైకొన్న వారికి బోధించుడి అన్నాడు. యేసుక్రీస్తు బోధ, అపోస్తుల బోధ, చెప్పిన బోధ ఎవరిది? తండ్రి అయిన దేవుని బోధ. కాబట్టి అందుకంటాడు యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఆరు వచనంలో యేసు ప్రభు, నేను ఆయన యొద్ద నుండి విని సంగతులను మీకు బోధించుచున్నాను అంటాడు. కాబట్టి యోహాను సువార్త ఐదు అధ్యాయం నలభై వచనంలో, అయితే మీరు జీవం కలిగినట్లు మీరు నా యొద్దకు రానల్లై ఉన్నారు అంటాడు. జీవం ఎవరికి వద్దు, పాత నిబంధనే ముద్దు అందరికీ. జీవం క్రీస్తులో ఉంది, మోషేలో లేదు. పాత నిబంధనలో జీవం లేదు, జీవము క్రొత్త నిబంధనలో ఉంది. క్రొత్త నిబంధనకి నిత్య జీవానికి వారసుడు యేసుక్రీస్తు. మోషే నిత్య జీవానికి వారసుడు కాదు. మోషే ద్వారా మానవ జాతి రక్షణ లేదు. మోషే నిత్యత్వం తీసుకెళ్ళడు. మోషే పాపాన్ని క్షమించలేడు. మోషే కేవలము కనానీయ దేశానికి నడిపించే భౌతిక సంబంధమైన బోధ. కంట్రోల్ అంటే మనిషిని కంట్రోల్ చేసి, ఇప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, ఒక స్కూల్కి అడ్మిషన్ కావాలంటే ఆ స్కూల్లో వాళ్ళు కొన్ని ఇవి చెప్తారు, టర్మ్స్ అండ్ కండిషన్స్. ఏంటి? ఇది ఇంత టైంకి రావాలి, మీ పాపకి యూనిఫామ్ ప్రతిరోజు ఉతికి ఇస్త్రీ పెట్టి ఇవ్వాలి, టై ఉండాలి, టక్ ఉండాలి, ఎంత ఫీజు కట్టాలి, మా ఇది మా స్కూల్ తరగతి ఇవి ఇవి అని వాళ్ళు చెప్తారు. అలాగే ఇస్రా ఐగుప్తు ఐగుప్తు దేశం నుండి వచ్చినటువంటి ప్రజలు, ఈ ఇస్రాయేల్ జనాంగం ఎవరైతే ఉన్నారో వీరు మొండివారు, మెడ మెడవంచని ప్రజలట. వారు బాగా దేశంలో ఆ ఉన్నటువంటి మూలాలంతా కూడా ఆపాదించుకొని వాళ్ళు అన్కంట్రోల్ మైండ్గా ఉన్నారు. వారు ఏది చెప్పినా వినే పరిస్థితి లేదు. ఇప్పుడు దేవుడు వారికి స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ ఇచ్చిన తర్వాత మరీ రెచ్చిపోతారు. ఈ రెచ్చిపోయిన మనుషుని కంట్రోల్ చేయడానికి కనాన్ దేశ కనాన్ దేశానికి తీసుకెళ్లేంత వరకు మోషే ద్వారా ఇచ్చినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ అవి ఖచ్చితంగా వారు పాటించి తీరాలి. కానీ అవి నేడు క్రైస్తవులు ఆచరించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు ద్వారా దేవుడు నిత్య జీవం ఇవ్వాలంటే సర్వమానవ జాతికి, అటు ఇశ్రాయేలుకి కానీ ఇటు క్రైస్తవులకు కానీ.
ఈ ఈ ఇద్దరిని కూడా నిత్యజీవాన్ని తీసుకెళ్ళడానికి అపారమైనటువంటి దైవ జ్ఞానం క్రీస్తు ప్రభు వారు లోకానికి తీసుకొచ్చాడు. ఇందులో మనం చదివినట్టు యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం ఇరవై ఆరు వచనంలో నేను ఆయన యొద్ద విని సంగతులే లోకమునకు బోధించుచున్నాను అని చెప్పాడు. కాబట్టి దేవుడి దగ్గర నుండి ఏం నేర్చుకున్నాడో ఆ విషయాలు యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అది అపోస్తులు పరిశుద్ధాత్ముడికి ఇచ్చారు. పరిశుద్ధాత్ముల వారు అపోస్తులకు చేసి గ్రంథం ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏమంటాడంటే యోహాను సువార్త ఐదు నలభైలో, అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. యేసు ప్రభు దగ్గరికి ఎవరు రారు. ఎలా వస్తున్నారంటే యేసు దేవుని కుమారుడని, యేసు దేవుని కుమారుడు కూడా అంటారు, యేసు దేవుడు అని నమ్మి బాప్తీసం పొందుతారు. బాప్తీసం పొంది ఇక పాత నిబంధన చెప్పుకొని స్థానిక సంఘాల్లో వాళ్ళు కట్టుకున్న మనుషులు మ్యాన్ మేడ్ చర్చెస్లో వారికంటూ ఒక టర్మ్స్ అండ్ కండిషన్ పెట్టుకొని అలాగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అదే అందుకే ఆ క్రీస్తు బోధ బోధించినప్పుడు అపోస్తులు ముఖం కూడా ప్రకాశించింది. అందులో ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం, స్తెఫను గారి గురించి. అపోస్తుల కార్యంలో ఆరో అధ్యాయం పదిహేను వచనంలో, సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను. స్తెఫను గారు బోధి బోధ చేస్తున్నారు, విన్నవారు కూడా తిరిగి సమాధానం చెప్పలేకపోయారు. ఆయన క్రీస్తు లేఖనాలు ఎత్తి ఎప్పుడైతే బోధించాడో ఆయన ముఖం ఎలా అయిపోయిందంటే దేవదూత ముఖం వల్ల వారికి కనబడింది. అంటే క్రీస్తు యొక్క సువార్త ప్రకాశం విన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచింపజేస్తూ ఉంది, మారు మనసు కలుగు చేస్తుంది, రక్షణ వైపు అడుగులు వేయిస్తుంది. స్తెఫను గారు కూడా యూదుడే, ఆయన ధర్మశాస్త్రాన్ని ముందు ఫాలో అయ్యాడు. కానీ ఆ ముసుగు తీసి ఎప్పుడైతే క్రీస్తులో ప్రకాశించాడో అతను ఎవరు ఎదిరించలేకపోయారు. అది నిత్య జీవానికి తీసుకెళ్లే బోధ. కాబట్టి దయతో మీరు గమనించాలి. అందుకే ఆరు పదిలో మనం చూస్తే స్తెఫను గారి గురించి, మాటల యందు మాటలాడుట యందు అతడు అగపరిచిన జ్ఞానమును అతను ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. క్రీస్తు బోధ ఎక్కడైతే చెప్తారో ఆ బోధను ఎవడు ఎదిరించలేడు. అది ఆషామాషిక బోధ కాదు, నిత్య జీవాన్ని తీసుకెళ్లే అపారమైనటువంటి బోధ. కాబట్టి మోషే నియమాల ద్వారా, మన సొంత నిర్ణయాల ద్వారా పరలోకం చేరము. యేసుక్రీస్తు ద్వారా ద్వారా ఇచ్చినటువంటి నియమాల ద్వారా మాత్రమే వెళతాము అన్న సంగతి మీరు తేటగా గమనించాలి. కాబట్టి నేను క్రీస్తులో ఉంటాను, బైబిల్ అంతా ఒకటే కాబట్టి మరి నేను పాత నిబంధన పాటిస్తాను, కొత్త నిబంధన పాటిస్తాను అని అంటే నిత్య నరకాన్ని చూస్తాం. అందులో ఏ డౌటు లేదు. ఏ మోషే గారు అయితే మరి యేసుక్రీస్తు గురించి రాయించాడో ఆ మోషే గారే ఖచ్చితంగా మేమే నేరారోపణ చేస్తాడు. అలాగే యేసుక్రీస్తు మాట వినకపోయిన ప్రతి ఒక్కరు కూడాను నిత్య నరకాన్ని చూస్తారు. అది మనకి అపోస్తల కార్యములు ఆ మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్తాడు. మోషే ఎట్లా నేను ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినానో అన్ని విషయంలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగునెను. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి చెప్పాడు. అంటే మోషే గారు యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చాడు. నా ద్వారా నిత్యం లేదని నాయన, మీకు నా వంటి సహోదరుని దేవుడు పుట్టిస్తాడు, మీరు ఆయన మాట వినండి. మీరు ఆయన మాట వినకపోతే మాత్రం మీరు అంతా సర్వనాశనం అయిపోతారు, జాగ్రత్త అనే సంగతి మోషే సాక్ష్యం ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ క్రైస్తవులు చెప్పుడు అనేక మంది క్రీస్తు మహిమను పొందలేకపోతారు. ఇంకా పాత్ర మీద ముసుగేసుకొని క్రైస్తవులుగా లోకంలో చలాపలైపోతారు. అపవాది రాజ్యంలోకి అనేక మంది చేర్చి నిత్య నరకంలోకి అనేక మంది సహోదరులు నెట్టేస్తున్నారు. ఇటువంటి భ్రష్టుల నుండి తస్మత్ జాగ్రత్త. ఏది పడితే మా ఏ బాధ పడితే ఆ బాధ వినేయకండి. ఆవేశపూర్వకం చెప్పినంత మాత్రం నిజమైపోదు. బల్ల కొట్టి చెప్పినంత మాత్రం నిజమంటే అయిపోదు. ఊగిపోయి తూగిపోయినంత మాత్రం అయిపోదు. ఓ లక్ష మంది ఆయన ఫాలో అవుతారు కాబట్టి ఆయన చెప్పిందే నిజమని చెప్తే అబద్ధం నిజమైపోదు. బైబిల్ని ఫాలో అవ్వండి, పరిశుద్ధ గ్రంథం చదవండి, అనుభవజ్ఞులైనటువంటి దైవజనుల దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. సువార్తలు చాలామంది అందుబాటులో ఉన్నారు. దేవుడు స్వరక్తం ఇచ్చిన సంఘము క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘమే సత్యమునకు మూల స్తంభం. క్రీస్తు సంఘమే సభ్యత్వం కలిగిన వాడు క్రీస్తు బోధలు ఉన్నది ఉన్నట్టుగా చేయవాడు మాత్రమే నిత్య జీవాన్ని చూస్తాడు. లేకపోతే నిత్య నరకాన్ని రుచి చూడక తప్పదు. కాబట్టి మీరు ఇంకా పాత నిబంధన ముసుగుంటే తీసివేసి మారు మనసు పొంది పశ్చాత్తాపడి క్రీస్తు మహిమను పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజెప్పండి. ఈ video channel one God one way subscribe చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు.